హలో ఎవ్రీవన్, నేను Me_Eswarii. ఇవాల్టి స్పెషల్ palakura pappu. palakura pappu రుచికరంగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. palakura pappu చేసుకోవడానికి నేను 2 మీడియం సైజ్ కట్టల పాలకూరని శుభ్రంగా కడిగి కట్ చేసి తీసుకున్నాను. అలాగే 4 పచ్చిమిర్చి, ఒక టమాటో, ఒక ఉల్లిపాయని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్నాను. 10 గ్రాముల చింతపండులో నీళ్లు పోసి నానబెట్టుకొని 50 గ్రాముల కందిపప్పుని గిన్నెలో పోసుకొని అందులో నీళ్లు పోసి 2-3 సార్లు కడిగి, కడిగిన కందిపప్పులో ఒక కప్పు కందిపప్పుకి 4 కప్పుల నీళ్లు పోసుకొని అందులో పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ ఆయిల్ వేసుకొని గిన్నెని స్టవ్ పైన పెట్టి పప్పుని మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కందిపప్పు మెత్తగా ఉడికిన తరువాత అందులో కట్ చేసి పెట్టుకున్న palakura, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, టమాటో ముక్కలు వేసుకొని అందులో 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసి అన్నీ కలిసేటట్టు గరిటెతో కలుపుకోవాలి. ఇలా అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకున్న తర్వాత గిన్నె పైన మూత పెట్టుకొని palakura, ఉల్లిపాయ, టమాటో ముక్కలన్నీ మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా అన్నీ బాగా ఉడికించుకున్న తరువాత పప్పులోకి రుచికి సరిపడా ఉప్పు, మీరు తినేదాన్ని బట్టి 1 లేదా 2 స్పూన్ల కారం, ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసు పోసి కలుపుకొని పప్పుని 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పప్పుని 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఉడికించుకున్న పప్పుని పప్పుగుత్తితో మెత్తగా అయ్యేంత వరకు మెదుపుకోవాలి. మెదుపుకున్న పప్పులో తాలింపు వేసుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో 1 స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 స్పూన్ పోపు దినుసులు వేసుకొని వేయించుకోవాలి. పోపు దినుసులు వేగిన వెంటనే అందులో 4-5 ఎండుమిర్చి, కచ్చాపచ్చాగా దంచుకున్న 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసి వేయించుకొని, ఎండుమిర్చి వెల్లుల్లి రెబ్బలు వేగిన తర్వాత అందులో 2 రెమ్మల కరివేపాకు, పావు స్పూన్ పసుపు వేసి వేయించుకొని, ఇలా వేయించుకున్న పోపుని మెదుపుకున్న పప్పులో వేసి కలుపుకుంటే ఎంతో రుచికరమైన palakura pappu రెడీ అయిపోతుంది. ఇలా చేసుకునే palakura pappu ఆరోగ్యానికి చాలా మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి. palakura pappu చేసుకొని ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.